టాక్సిక్ టీజర్ విడుదలైన క్షణం నుంచి సోషల్ మీడియా మొత్తం ఒకే షాక్లో ఉంది. స్క్రీన్ మీద కనిపించిన విజువల్స్, కలర్ టోన్, ఆ డార్క్ మోడ్ చూసిన ప్రతి ఒక్కరి నుంచి వచ్చిన మాట ఒక్కటే, ఇది నిజంగా ఫీమేల్ డైరెక్టర్ తీశారంటే నమ్మలేకపోతున్నాం అని. ఆ టీజర్ అంత బలంగా, అంత రాగా డిజైన్ చేసింది టాక్సిక్ డైరెక్టర్. షాక్ కేవలం ఆడియన్స్కే కాదు, ఇండస్ట్రీలో తన మాటతో ప్రకంపనలు సృష్టించే రామ్ గోపాల్ వర్మ కూడా ఓపెన్గా స్పందించాడు. మేల్ డైరెక్టర్లలో ఎవరిని ఏమితో కంపేర్ చేయలేం, ఈ టీజర్ ఒక మహిళ తీసిందంటే ఇంకా నమ్మలేకపోతున్నా అని ట్వీట్ చేశాడు. ఒకప్పుడు ఇండస్ట్రీకి కొత్త భాష నేర్పిన డైరెక్టర్ నుంచే ఇలాంటి మాట రావడం అంటే ఆ టీజర్ వెనుక ఉన్న విజన్ ఎంత పవర్ఫుల్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. అక్కడి నుంచే అసలు క్యూరియాసిటీ మొదలైంది. ఎవరు ఈ గీతూ మోహన్‌దాస్? ఇంత డార్క్గా ఆలోచించే ధైర్యం ఆమెకి ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఈమె సినిమాల్లోకి ఎలా వచ్చింది? ఎందుకంటే ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్లు ఉన్నారు, కానీ ఒక్క టీజర్తోనే ఇంత చర్చ తెచ్చేవాళ్ళు చాలా అరుదు. గీతూ మోహన్‌దాస్ ప్రయాణం గ్లామర్తో మొదలైంది కాదు. చిన్నప్పటి నుంచే ఆమె సినిమాలను వేరే కోణంలో చూసింది. పాటలు, ఫైట్స్, ఎలివేషన్లు కాదు, మనిషి లోపల దాగున్న భయం, ఒంటరితనం, మౌనం, ఇవన్నీ తెర మీద ఎలా చెప్పాలి అన్న ఆలోచన ఆమెను ఆకట్టుకుంది. సినిమా అంటే కేవలం వినోదం కాదు, అది ఒక స్టేట్మెంట్ అన్న నమ్మకం ఆమెకు మొదటి నుంచి ఉంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే గీతూ మోహన్‌దాస్ మొదట నటి. కెమెరా ముందు నిలబడి పాత్రలు చేసింది. కానీ నటన చేస్తూనే ఆమె చూపు కెమెరా వెనకే ఉండేది. నేను చెప్పాలనుకున్న కథను ఎవరో చెప్పడం కాదు, నేనే చెప్పాలి అనే ఫీలింగ్ ఆమెను డైరెక్షన్ వైపు నడిపించింది. ఇది చాలా రిస్క్. ప్రత్యేకించి ఒక మహిళకి డార్క్ సబ్జెక్ట్తో అడుగులు వేయాలంటే ఇంకో లెవెల్ ధైర్యం కావాలి. అసలు ఇక్కడే గీతూ మోహన్‌దాస్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఆమె సినిమాలు ప్లాన్ చేసి రాసుకున్న సినిమాలు కాదు, ఆమె గమనించిన నిజాల నుంచి పుట్టిన కథలు. ఒక సీన్ రాయడానికి ముందు ఆమె రోజుల తరబడి లొకేషన్ని గమనిస్తుంది. మనుషులు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నడుస్తున్నారు, ఎలా మౌనంగా ఉన్నారు, ఆ మౌనమే ఆమెకి డైలాగ్లా పనిచేస్తుంది. అందుకే ఆమె సినిమాల్లో మాటలు తక్కువగా ఉంటాయి, కానీ భావం చాలా బలంగా ఉంటుంది. ఆ ధైర్యానికి మొదటి గుర్తింపు ఇచ్చిన సినిమా లయర్ డైస్. ఇది కమర్షియల్ ఫార్ములా సినిమా కాదు. పాటలు లేవు, హీరో ఎలివేషన్లు లేవు, కానీ ఒకటి మాత్రం ఉంది, చూసిన వాళ్ళ మనసును కట్టిపడేసే నిజం. ఈ సినిమా ఎంటర్టైన్ చేయదు, ఇబ్బంది పెడుతుంది, ఆలోచింపజేస్తుంది, మనిషి లోపల దాగున్న నొప్పిని నెమ్మదిగా బయటకు లాగుతుంది. ఈ సినిమాతోనే గీతూ మోహన్‌దాస్ పేరు ఫిల్మ్ ఫెస్టివల్స్లో వినిపించడం మొదలైంది. అప్పుడే క్రిటిక్స్ ఒక మాట గట్టిగా చెప్పారు, ఈమె హిట్స్ వెనుక పరిగెత్తే డైరెక్టర్ కాదు, నిజం వెనుక నిలబడే డైరెక్టర్ ఉన్నారు అని. ఇక ఈ దశలో ఆమె తీసుకున్న మరో డిఫరెంట్ నిర్ణయం ఏంటంటే, ఆ సినిమాల్లో హీరో హీరోయిన్ కాన్సెప్ట్ చాలా వీక్గా ఉంటుంది. ఆమె దృష్టిలో కథే హీరో.
పాత్రలు కథకు సేవ చేస్తాయి. అందుకే ఆ సినిమాలో ఎవరూ ఓవర్గా ఎలివేట్ అవ్వరు. అదే సమయంలో ఎవరూ చిన్నగా కూడా కనిపించరు. ఇది చాలా మెచ్యూర్ ఫిల్మ్ మేకర్ ఆలోచన. గీతూ మోహన్‌దాస్ పనిచేసే విధానం కూడా చాలా డిఫరెంట్. షూటింగ్ సెట్స్లో అరుపులు ఉండవు, హడావుడి ఉండదు. చాలా మౌనంగా ఒక మాట చెప్తుంది, ఇలా ట్రై చేద్దాం అని. కానీ ఆ ఒక్క మాట వెనుక ఆమె ఊహించిన ఫేమ్ చాలా డీప్గా ఉంటుంది. టెక్నీషియన్లు కూడా షూట్ అయిన తర్వాత అర్థం చేసుకుంటారు, ఇది ఇలా ఎందుకు అడిగిందో అని. ఇప్పుడు అదే విజన్ పూర్తిగా బయటపడింది టాక్సిక్ టీజర్లో. ఈ టీజర్లో మ్యూజిక్ గట్టిగా వినిపించదు, ఎందుకంటే ఇది ప్రేక్షకుడిని ఇంప్రెస్ చేయడానికి కాదు, కేవలం భావాన్ని తాకడానికి మాత్రమే. సైలెన్స్ కూడా యాదృచ్ఛికంగా రాలేదు, కావాలనే పెట్టారు. ఆ నిశ్శబ్దం ప్రేక్షకుడిని కంఫర్ట్లో ఉంచదు, ఆలోచనలు పడేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఫ్రేమ్స్ అసౌకర్యంగా కనిపిస్తే అది టెక్నికల్ గ్లిచ్ కాదు, అదే గీతూ మోహన్‌దాస్ స్టైల్. ప్రేక్షకుడు రిలాక్స్ అవ్వకూడదు, కథలో మునిగిపోవాలి అనే ఉద్దేశంతో తీసిన సినిమా ఇది. అందుకే టాక్సిక్ టీజర్ను కేవలం ఒక ప్రమోషన్ వీడియోగా చూడలేం. ఇది ఒక స్పష్టమైన సంకేతం. ఇండస్ట్రీకి, ఆడియన్స్కి ఇది అలవాటు పడిన సినిమాల లైన్ కాదు అని చెప్పే సూచన. కంఫర్ట్ ఇవ్వడానికి కాదు, ఆలోచన కలిగించడానికి తీసిన సినిమా ఇది. మహిళా దర్శకురాలు కూడా ఇంత డార్క్గా, ఇంత రాగా, ఎలాంటి రాజీ లేకుండా తమ విజన్ను తెరపై పెట్టగలనని గట్టిగా చాటి చెప్పే ప్రకటనే ఇది. ఇంత డార్క్గా ఆలోచించే డైరెక్టర్ వ్యక్తిగత జీవితం ఎలా ఉంటుంది అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. గీతూ మోహన్‌దాస్ లైఫ్ని దగ్గరగా చూస్తే ఆమె సినిమాల్లానే చాలా లోకీగా ఉంటుంది. గ్లామర్, పబ్లిసిటీ, కెమెరాల ముందు హడావుడి ఇవేవి ఆమె జీవితానికి కేంద్రం కావు. నిజానికి గీతూ మోహన్‌దాస్ అసలు పేరు గాయత్రి. ఆమె తండ్రి పేరు మోహన్ దాస్. మలయాళీ కుటుంబానికి చెందిన ఆమె కేరళలోని కొచ్చిలో జన్మించారు. ఇంట్లో గాయత్రి అని పిలిచిన కుటుంబ సభ్యులు ముద్దుగా పెట్టిన పేరు గీతూ. అదే పేరు తర్వాత తెర మీద నిలిచిపోయింది. గీతూ ప్రయాణం చాలా చిన్న వయసులోనే మొదలైంది. ఆమె కేవలం నాలుగేళ్ల వయసులోనే బాలనటిగా సినిమాల్లో అడుగుపెట్టింది. ఒన్ను ముట్టల్ పూజ్యం వరే అనే సినిమా ఆమె తొలి చిత్రం. ఆ సినిమాకు మోహన్ లాల్ వాయిస్ ఓవర్ ఇవ్వడమే కాదు, చివర్లో అతిథి పాత్రలో కూడా కనిపించారు. అలా గీతూ కెరీర్ ఆరంభంలోనే మోహన్ లాల్ ఒక భాగంగా నిలిచారు. అప్పట్లో ఎవరూ ఊహించలేదు ఆ చిన్నారి ఒక ఇండస్ట్రీ మైండ్ సెట్ని షేక్ చేసే దర్శకురాలిగా మారుతుందని. బాలనటిగా మొదలైన ప్రయాణం అక్కడితో ఆగలేదు. కాలక్రమంలో గీతూ కథానాయికగా కూడా ఎదిగింది. మోహన్ లాల్ నటించిన లైఫ్ is beautiful ద్వారా హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించింది. కానీ ఆమె నటనకు నిజమైన గుర్తింపు తెచ్చిన సినిమా అకాలే. ఆ చిత్రంలో గీతూ నటనకు కేవలం ప్రశంసలే కాదు, కేరళ స్టేట్ అవార్డు కూడా వచ్చింది. అయితే అక్కడే ఆమెకు ఒక విషయం స్పష్టమైంది. కెమెరా ముందు నిలబడడం కన్నా కెమెరా వెనక నిలబడి కథ చెప్పడమే తన అసలైన ప్రయాణమని. ఇంత డార్క్గా ఆలోచించే డైరెక్టర్ వ్యక్తిగత జీవితం ఎలా ఉంటుంది అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. గీతూ మోహన్‌దాస్ లైఫ్ని దగ్గరగా చూస్తే ఆమె సినిమాల్లానే చాలా లోకీగా ఉంటుంది. గ్లామర్, పబ్లిసిటీ, కెమెరాల ముందు హడావుడి ఇవేవి ఆమె జీవితానికి కేంద్రం కావు. ఆమె కావాలనే లైమ్ లైట్కి దూరంగా ఉంటుంది. ఇంటర్వ్యూల్లో కూడా తన గురించి గొప్పగా చెప్పుకోవడం ఆమెకు ఇష్టం ఉండదు. సినిమా గురించి మాట్లాడుతుంది, ఆలోచన గురించి మాట్లాడుతుంది. కానీ నేను అనే మాటను చాలా అరుదుగా వాడుతుంది. ఫేమ్ కన్నా ఫోకస్ ముఖ్యం అనే నిర్ణయం ఆమె జీవన శైలిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, గీతూ మోహన్‌దాస్ తన జీవితంలో ఎదురైన ప్రతి అనుభవాన్ని వెంటనే సినిమాగా మార్చే వ్యక్తి కాదు. ఏదైనా చూసిన వెంటనే దాన్ని కథగా వాడేయాలనే తొందర ఆమెకు ఉండదు. ఆ అనుభవాలు ఆమెలో మెల్లగా పేరుకుపోతాయి. అవి ప్రశ్నలుగా మారతాయి. సమయం వచ్చినప్పుడు మాత్రమే అవి సినిమాలుగా బయటకొస్తాయి. అందుకే ఆమె సినిమాలు మధ్యలో చాలా గ్యాప్ తీసుకుంటుంది. కానీ వచ్చినప్పుడు ఆ సినిమాల్లో పాత్రలు నటించినట్లు అనిపించవు, జీవించినట్లే అనిపిస్తాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆమె లైఫ్కి ఆమె సినిమాలకి మధ్య ఒక స్పష్టమైన గీత ఉంటుంది. అదే గీత ఆమెను మిగతా దర్శకుల నుంచి వేరుగా నిలబడుతుంది. ఇప్పుడు ఒక విషయం మాత్రం క్లియర్, గీతూ మోహన్ దాస్ను ఫిమేల్ డైరెక్టర్ అని పిలవడం చాలా చిన్న మాట. ఆమె ఒక డైరెక్టర్. జెండర్తో ఆమెను వేరు చేసి చూడటం సరికాదు. ఎందుకంటే ఆమె విజన్తో మాట్లాడే ఫిల్మ్ మేకర్. టాక్సిక్ టీజర్ ఆమె కెరియర్లో ఒక స్టెప్ కాదు, అది ఆమె ఆలోచనలకు ఇచ్చిన ట్రైలర్. గీతూ మోహన్‌దాస్ అనే డైరెక్టర్ ఎలాంటి సినిమాలు తీస్తుందో, తీయగలదో చెప్పిన డిక్లరేషన్. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.